మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ దినాల్లో మిమ్మల్ని గురించి, మీ జననం గురించి కొంత చరిత్రను అలాగే కొంత వాక్యమును నేర్చుకుంటున్నాం తండ్రి, మీకు వందనాలు. ప్రతిదినం ఈ రీతిగా వాక్యమును మాకు ఇస్తున్న దేవా, మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, మీ ఆశీర్వాదాలతో నింపి నడిపించమని వాక్యం వినబోతున్నా, మీరే మీ దీవెన మాకు ఉంచి నడిపించమని, అయ్యా మా కుటుంబాలను ఆశీర్వదించి ఆధ్యాత్మికంగా బలపడే భాగ్యము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. లూకా సువార్తలో మొదటి రెండు అధ్యాయాల్లో ఉన్న నాలుగు పాటలు లేదా గీతాల గురించి మనం నేర్చుకుంటున్నాం. నిన్న జెకర్యా పాడిన గీతాన్ని మనం నేర్చుకున్నాం. ఈరోజు దూతలు పాడిన పాట లూకా సువార్త రెండవ అధ్యాయం పది నుండి పద్నాలుగు వచనాలు మనం చూస్తే, దూత వారికి కనిపించి, అనగా గొర్రెల కాపర్లు కనిపించి వారితో చెప్పినటువంటి మాట మనం చూస్తాం. తొమ్మిది పది వచనాల్లో పదో వచనం, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఏంటా సువర్తమానం? పదకొండవ వచనం అండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని చెప్తున్నారు. వాళ్ళు అంటే గొర్రెల కాపర్లు ఎప్పుడైతే ఈ మాట విన్నారో అది మహా సంతోషకరమైన సువర్తమానమని దూతలు చెబుతున్నారు. సో ఈ దూతలు పాడినటువంటి పాట పద్నాలుగో వచనం వరకు కూడా మనం చూస్తాం. పద్నాలుగో వచనంలో ఏం చెబుతున్నారు? సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఎవరెవరు? వచ్చినటువంటి ప్రభుదూత, అలాగే వారితో పాటు పరలోక సైన్య సమూహం అని చదువుతాం మనం పదమూడు వచనంలో. సో దూత మిగిలిన వాళ్ళందరూ కలిసి ఒక కీర్తన పాడుతున్నారు. ఆ కీర్తన పేరే సంతోష కీర్తన. ఇది మహాసంతోషకరమైన సువర్తమానం. ఏంటి అని అంటే క్రీస్తుని గురించిన సువార్త. ఇది అందరికీ, యోహాను సువార్త మూడు పదహారులో మనం చూస్తాం కదా, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియులారా, ఈ సంతోషం క్రైస్తవులకే కాదు, ఈ సంతోషం మిగిలిన వారికి అందరికీ కూడా. అంటే లోకంలో ఉన్న ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా, ఏ సాంప్రదాయమైనా కూడా ప్రతి ఒక్కరికి ఆయన రక్షణిచ్చేవాడుగా, అందరికీ ప్రభువుగా మనం చూస్తున్నాం. అపోస్తల కార్యాలు అపోస్తల కార్యాలు పది ముప్పై ఆరులో మనం చూడొచ్చండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనే మాట మనం చూస్తాం. అలాగే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ప్రవచనము నెరవేర్పుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అక్కడ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని మనం చదువుతాం. ఆయన అభిషిక్తుడిగా క్రీస్తు అనే మాటకు గ్రీకులో క్రిస్టోస్ అనే పదం నుండి వచ్చింది. హెబ్రీలో దానికి సమానమైన అర్థం మషియాక్ లేదా మెస్సయా అనే పదాలకు సమానమైన అర్థం. ఆ పదానికి అర్థం అభిషిక్తుడు అని. ప్రభు అనే మాట గ్రీకులో కురియోస్ అనే దాని నుండి వచ్చింది. అంటే లౌకిక పరిపాలకులకు వర్తిస్తుంది. యావే అనే దేవుని హెబ్రీ నామాన్ని తరచుగా ప్రభు అని కూడా అనువదించారు. అంటే పాత నిబంధనలో యావేగా, యెహోవాగా ఉన్న దేవుడే ఇక్కడ ఉన్నటువంటి క్రీస్తు కూడా ఆ పేరు పెట్టబడింది. లాటిన్ వల్గేట్ బైబిల్లో గ్లోరియా ఇన్ ఎక్సెల్సిస్ డియో అంటే ఆయనకున్న మహిమను ఒప్పుకోవడం. దేవునికే మహిమ అంటే ఆయనకున్న మహిమను, అనగా తండ్రికున్న మహిమను కుమారుని కూడా ఒప్పుకోవడం. సో మనం విశ్వసిస్తే ఖచ్చితంగా సమాధానాన్ని పొందుకుంటాం. రోమాపత్రిక ఐదు ఒకటిలో, అలాగే లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో కూడా ఈ మాట మనం చూస్తాం. సో ఇది అందరికీ కనుక ఇది యూనివర్సల్ సాల్వేషన్, ఇది సార్వత్రిక రక్షణకు సంబంధించిన గీతం. ప్రజలందరికీ మహాసంతోషకరమైన సువర్తమానం. అందరికీ చెబుదాం, అందరము కూడా సంతోషిద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.